ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనుడు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, మే 13. మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా నుండి ప్రార్థన చేయుడి. మత్తయి సువార్త 26వ అధ్యాయం 41వ వచనం. సమూయేలు రెండవ గ్రంథము 11వ అధ్యాయంలోనున్న దావీదు యొక్క మూడవ నష్టమందు విశ్వాసులకు అవిశ్వాసులకు ఒక వర్తమానమున్నది. మొదటిగా మానవ హృదయం యొక్క దుష్టత్వము, మోసమును మనము చూసుచున్నాము. మనం ఎవరమైనను సరే బాహ్యముగా ఎంతో మంచిగా చక్కని వారిగా మనము కనిపించినప్పటికీ అంతరంగములో సమానముగా చెడిపోయిన వారము, మురికి రోత మలినముతో నిండిన వారముగానున్నాము. మన జీవితములో సత్యమునున్నది లేదు. మన నిజస్థితి నెరుగుటకు మనకు ఇష్టము లేదు. దాని విషయమై మనతో చెప్పినప్పుడు మనము బాధపడుచున్నాము. మన అహమునకు దెబ్బ తగులుచున్నది. అందువలననే దేవుని వాక్యమును చదువుచున్నప్పుడు అనేకులు అభ్యంతరపడి కోపగించుకొనుచున్నారు. ఇప్పుడు సమూయేలు రెండవ గ్రంథం 11వ అధ్యాయంలోని దావీదు కథను చూచెదము. బాల్యము నుండే దావీదు దేవుని ఎడల భయభక్తులు కలిగినవాడు, జ్ఞాని, యథార్థపరుడు, మంచివాడు, దేవుని చేత ఏర్పరచుకొనబడినవాడు కూడా. ఇలాగు అనేక సంవత్సరములు మంచి జీవితము జీవించెను. అయితే తనకు తెలియకుండగానే తన అంతరంగములో ఎక్కడో ఆ చెడు స్వభావము దాగి ఉన్నది. దేవుడు దానిని మార్చితేనే గాని దావీదు విస్తారముగా వాడబడుటకు వీలు లేదు. సమూయేలు రెండవ గ్రంథం 11వ అధ్యాయంలోని ఈ సందర్భం దావీదు దేవుడు తనను ఏ విధముగా చూసుచున్నాడో ఆ విధముగా తన్ను తాను చూచుకొనుటకై సంభవించెను. దావీదు యుద్ధవీరుడు, పరాక్రమశాలి, యుద్ధమునకు వెళ్ళవలసి ఉండగా దానికి బదులు యెరూషలేములో ఇంటి వద్దనే కూర్చుండి ఉన్నాడు. ఇదేదో చిన్న తప్పిదముగానే కనిపించినప్పటికీ దేవుని దృష్టిలో ఇదెంతో గొప్ప తప్పిదమే. రెండవ వచనంలో పరాక్రమశాలి అయిన దావీదు ప్రొద్దుగుంకు వేళ వరకు నిద్రించుటను చూసుచున్నాము. ఇదే రీతిగా అనేకులు తాము మేలుకొని ఉండవలసిన సమయమందు నిద్రించుచుందురు. సాతాను బహుదుష్టుడు, యుక్తిగల శత్రువని జ్ఞాపకముంచుకునుము. మోసములో పడి వీరుడైన దావీదు కూడా సోమరివాడయ్యెను. దానిని ఆధారంగా తీసుకుని దావీదును పడగొట్టుటకు సాతాను ప్రయత్నించెను. తీరుబడిగా రాజనగరు మిద్ది మీద నడుచుచున్న దావీదుకు శోధన ఎదురయ్యెను. దానిని జయించలేక దావీదు పాపము చేసెను. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.